Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో మీ money quotes బుక్ చదువుతూ ఉండగా కొన్ని ఇంట్రెస్టింగ్ కోట్స్ వచ్చినట్లు దాని గురించి మనము ఈ money టాక్ సిరీస్లో డిస్కస్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఒక కోట్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ కోట్లో కొద్దిగా ఇంట్రెస్టింగ్ వర్డ్స్ యూజ్ చేశారనమాట మీరు. సో నాకు కూడా ఇంట్రెస్టింగ్ అనిపించింది కాబట్టి డిస్కస్ చేద్దాం అనుకున్నాను. అదేంటంటే, డబ్బు అందమైన అమ్మాయి లాగానే తాను కోరుకున్న అర్హతలు ఉన్నవాడికే దాసోహం అవుతుంది. అది మీరేనా? <laughs> ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఓకే, ఈ కోట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న స్టోరీ. అంటే ఈ ఈ కోట్స్లో కానీ లేకపోతే నా దగ్గర కానీ నేను ఎపిసోడ్స్లో కానీ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా రియల్ లైఫ్ దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే I develop that quality. ఎందుకంటే ఈ డైలీ డైలీ లైఫ్లో మనం చూస్తున్నప్పుడు అది చూడగానే మనకి money లెసన్ గుర్తు రావాలి, చూడగానే మనకి money లెసన్ గుర్తు రావాలి. అట్లా నేను తీసుకొస్తాను అనమాట. ఇట్లా ఇన్ the same way ప్రతి చోట, ప్రతి కాలనీలో, ప్రతి గల్లీలో, ప్రతి చిన్న చిన్న అంటే చిన్న చిన్న ఊళ్ళలో ఎక్కడైనా సరే జరిగే ఇన్సిడెంట్ ఇది, జరిగే ఎపిసోడ్ ఇది. ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి ఉంది, చాలా అందంగా ఉంది. చాలా అందంగా ఉందంటే డెఫినెట్గా అమ్మాయి ఫాలోయింగ్ ఎక్కువ. అబ్బాయిలు అందరూ ఇక పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి ఆ అమ్మాయి పడుకునేదాకా ఎవడో ఒకడు ఏదో టైంలో తన ప్రాక్సిమిటీలో తిరుగుతూనే ఉంటాడు అన్నమాట. తన కంట్లో పడాలని చెప్పి తిరుగుతూనే ఉంటాడు, ఎంట పడుతూనే ఉంటాడు, ఎంట పడుతూనే ఉంటాడు, ఎంట పడుతూనే ఉంటాడు. ఎవడి ప్రయత్నాలు వాడు చేస్తుంటాడు ఫుల్గా. సో ఈ అమ్మాయి ఎంట పడుతుంటారు, ఇది రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు, హలో అంటాడు, ఇంకోటి ఏదో అంటాడు, ఇంకోటి ఏదో అంటాడు. So these people are trying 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 ఇది నడుస్తుంటుంది. సడన్గా ఒకరోజు ఆ అమ్మాయి ఒకడు బండి మీద కనిపిస్తుంది. ఈ పది మంది కాదు, సమ్ లెవెన్త్ పర్సన్ బండి మీద కనిపిస్తుంది. ఈ లెవెన్త్ పర్సన్ బండి మీద కనిపిస్తారు, అరే ఏమిట్రా ఇది అని చెప్పి అంటే, తర్వాత ఈ స్టోరీ డిగ్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే, అసలు వీడి పది మందిలో లేడు, అసలు ఈ అమ్మాయి ఎవరో కూడా అడిగి తెలియదు, ఈ అమ్మాయి ఎవరో కూడా అడిగి తెలియదు. ఈ అమ్మాయి వాడింట పడింది. ఈ పది మంది వీడే ఈ అమ్మాయి ఎమ్మట పడితే ఈ అమ్మాయి కూడా వాడెమ్మట పడింది అనమాట. వాడెమ్మట పడి వాడు బిజీగా ఉన్నాను, నాకు ఇంట్రెస్ట్ లేదు, అది లేదు, ఇది లేదన్నా సరే అట్లా కాదు ఇట్లా కాదు అంటే వీళ్ళు ఎన్ని వేషాలు ఈ అమ్మాయిని ట్రాప్ చేయడానికి, ఈ అమ్మాయిని లైక్ చేసేలా చేసుకోవడానికి వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేశారు, అంతకంటే ఎక్కువ ప్రయత్నాలు ఆ అమ్మాయి చేసింది. అంటే ఈ అమ్మాయి వెంట వీళ్ళు పడితే ఈ అమ్మాయి వాడెంట పడింది.
అవును.
వాడి వెంట పడి వాడు no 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 వీళ్ళందరూ చేస్తుంటే వీళ్ళందరి ప్రయత్నాల కంటే ఆ అమ్మాయి తనంతట తను నో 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 అనిపించుకుని ఒక వంద సార్లు నో అనిపించుకుని తన మొత్తానికి ఎస్ అనిపించుకుని now she with him అన్నమాట. పాసిబుల్?
పాసిబుల్.
పాసిబుల్. రైట్. ఇక్కడ జనాలకు అర్థం కావాల్సింది why it is possible. వీళ్ళు ఇంతమంది ఎమ్మట పడుతుంటే వద్దన్న మనిషి వాడి వెనకాల వాడు చీచీ అంటున్నా సరే ఎమ్మటపడి మరి వాడు లైక్ చేసేలా చేసుకుంది. అంటే వాడి వెనకాల పడి వెనకాల పడి వెనకాల వాడు చీ అన్నాడు, చా అన్నాడు, పట్టించుకోలేదు, అది లేదు ఇది లేదు, నీకేం పని లేదా అన్నాడు. అంటే ఈ అమ్మాయి వీళ్ళని ఎన్ని మాటలు అందో అంతకంటే ఎక్కువ అన్నాడు వాడు. ఈ అమ్మాయి నీకు అక్క చెల్లెలు లేరా అంటే వాడు నీకు అన్నదమ్ములు లేరా అన్నాడు. నీకు లైఫ్లో అంబిషన్ లేదంటే నీకు అసలు లైఫ్లో పని లేదా అని చెప్పి వాడు అన్నాడు. సో చాలా జరిగినాయి. ఈ అమ్మాయి వీళ్ళని ఎన్నైతే చేసింది అంతకంటే ఎక్కువ వాడు చేసాడు. అయినా సరే ఈ అమ్మాయి వాడింట పడింది.
ఓకే.
ఎందుకంటే
money.
నో,
మేబీ అతను స్మార్ట్గా ఉన్నాడేమో, ఇంటలెక్చువల్ ఏమో.
బాటమ్ లైన్ ఏంటంటే అది money కావచ్చు, స్మార్ట్నెస్ కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, కెరీర్ ఓరియంటెడ్ కావచ్చు, లేదా మంచి క్వాలిటీస్ ఉన్నవాడు కావచ్చు, ఏదైనా సరే కావచ్చు. But he is the person. ఆ పర్సన్లో ఈ అమ్మాయికి తనకి కావాలి అని కోరుకుంటున్న క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఈ అమ్మాయి money కోరుకుంటే money వాడి దగ్గర ఉంది, లేదు ఈ అమ్మాయి స్మార్ట్నెస్ కోరుకుంటే స్మార్ట్నెస్ వాడి దగ్గర ఉంది, లేదు ఈ అమ్మాయి వాడు మంచి జోవియల్గా ఉండాలి, టాకేటివ్గా ఉండాలంటే ఉండొచ్చు, మేబీ మేబీ ఈ అమ్మాయి అండర్స్టాండింగ్ ఉండాలంటే ఉండొచ్చు, మేబీ ఈ అమ్మాయి అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇవ్వాలి అనుకుంటే అది వాడి దగ్గర ఉంది. What ever it is, అంటే ఈ అమ్మాయి ఏవైతే క్వాలిటీస్ నాకు ఒక మొగాడిలో, ఒక బాయ్ ఫ్రెండ్లో, ఒక లవర్లో, ఒక హస్బెండ్లో నాకు ఈ క్వాలిటీస్ కావాలి అని చెప్పి కోరుకుందో ఆ క్వాలిటీస్ వాళ్ళు ఉన్నాయి. అంతే కదా, సింపుల్. సో ఈ పది మందిలో అమ్మాయికి ఆ క్వాలిటీస్ కనపడలే. ఎవరిలో క్వాలిటీస్ కనపడలే వాడు వెంటబడింది, వాడు వెంటబడి మరి వాడిని సాధించుకుంది. నా ఈ స్టోరీ మొత్తం యాజ్ it ఈస్గా మీకు అర్థమైతే ఇది ప్రతి గల్లీలో జరిగేదే. ప్రతి గల్లీలో, ప్రతి కాలనీలో, ప్రతి కాలేజీలో, ప్రతి చోట యంగ్స్టర్స్ ఉన్న ప్రతి చోట ఇది జరిగేదే కాలనీ స్టోరీ. దీన్ని ఎందుకు నేను చెప్తున్నా అంటే, నా ఆ అమ్మాయి ఏదైతే ఉందో ఆ అమ్మాయిని తీసేసి money పెట్టండి. జస్ట్ అమ్మాయిని తీసేసి money పెట్టండి, స్టోరీ సేమ్
పది మంది డబ్బు వెనకాల పడుతున్నారు కానీ డబ్బు రావట్లేదు. ఒక పర్సన్ డబ్బు వద్దు అనుకున్నా కానీ అతని వెనకాల డబ్బు వెళ్తుంది
కదా. That's what our societies కదా. పది మంది నాకు డబ్బు కావాలి డబ్బు కావాలి, ఈ పోరాటం ప్రపంచమంతా డబ్బు వెనకాల పరిగెడుతుంది, కానీ డబ్బు మటుకు వాడు ఒక్కడే వెనకాల పరిగెడుతుంది. సో ఈ లాజిక్ అర్థమైంది అనుకోండి, ఈ స్టోరీ అర్థమైంది అనుకోండి, అప్పుడు వాడి ప్లేస్లో మీరు ఉంటారు. అర్థం కాకపోతే వీళ్ళ గ్రూప్లో మనం ఉంటాం, ఈ ఎంటబడే వాళ్ళ గ్రూప్లో ఉంటాం. అర్థం కాకపోతే, అర్థం అయిందనుకోండి
డబ్బు మనం వెనకాల పడు
డబ్బు మన వెనకాల పడే గ్రూప్, మన వెనకాల పడే పర్సన్గా మనం ఉంటాం. So this is what it is. And money also demands some qualities. అంటే ఒక మనిషి తన దగ్గర డబ్బు తన డబ్బు ఒక మనిషి దగ్గరికి వెళ్ళాలంటే ఆ మనిషిలో కొన్ని లక్షణాలను కోరుకుంటుంది. ఇప్పుడు ఈ లక్షణాలను కోరుకుంటుంది అనగానే అవేం లక్షణాలు సార్ అని కింద కామెంట్ పెడతారు మన ఆడియన్స్.
సో ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది, ఈ ఎపిసోడ్స్ నేను రాసిన కోట్స్ యొక్క మీనింగ్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికే కానీ దాని ఇంప్లిమెంటేషన్స్ గురించి మళ్ళీ రాబోయే ఎపిసోడ్స్లో చేద్దాం. సో ఈ ఎపిసోడ్స్ మటుకు కోట్ ఎక్స్ప్లెనేషన్ కోసం మాత్రమే, ఈ టెక్నిక్స్ చెప్పడానికి కానీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి కానీ కాదు ఇది.
అవును.
సో don't expect, మీకు కానీ ఆడియన్స్కి కానీ నేను చెప్పేది ఏంటంటే don't expect explanations of this. So కోట్ని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అది రాసింది అదనమాట. అందమైన అమ్మాయిలాగే డబ్బు కూడా తాను కోరుకున్న అర్హతలు ఉన్న వాడి వెంట పడుతుంది. అది మీరేనా? యాక్చువల్ ఏంటంటే అది మీరైతే కనుక ఈ కొటేషన్ మీరు చదవరు.
హ్మ్.
అది మీరైతే ఈ కొటేషన్ మీరు చదివే స్టేజ్లో ఉండరు, మీకు అవసరం లేదు ఈ quotation. You will be busy in that.
హ్మ్.
So ఇక్కడ ఏంటంటే అర్థం చేసుకోవాల్సిన విషయం, మన జనాలందరూ కూడా money అనేసి money వెనకాల పడుతూ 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 ఉంటారు. కానీ అసలు మనీకి ఏం కావాలి, money ఎటువంటి క్వాలిటీస్ కోరుకుంటుంది, మనలో ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేదా, ఆ అబిలిటీస్ ఉన్నాయా లేదా, ఆ స్కిల్ సెట్ ఉందా లేదా, ఆ టాలెంట్ ఉందా లేదా, ఆ టాలెంట్, ఆ అబిలిటీస్, ఆ స్కిల్స్, ఆ స్టేట్ ఆఫ్ మైండ్, ఆ థాట్ ప్రాసెస్, ఆ యాటిట్యూడ్ కనుక మనలో ఉంటే డబ్బు మన వెనకాల వద్దన్నా పడుతుంటుంది.
హ్మ్.
అందుకే మీరు చూడండి, ఒకసారి ఒక పర్సన్ రిచ్ అయ్యాడంటే వాడి దగ్గరికి ఇంకా వస్తూ ఉంటుంది డబ్బు. మీరు చూసారా, వస్తూ ఉంటుంది, కంటిన్యూస్గా వస్తుంది.
అవును.
ఎందుకు అంటే he proved, వాడు ప్రూవ్ చేసుకున్నాడు, నా దగ్గర నీకు కావాల్సిన క్వాలిటీస్ ఉన్నాయి అని. money కొంత లెవెల్లో వెళ్ళి చెక్ చేసుకుంది, చెక్ చేసుకున్నప్పుడు కూడా ప్రూవ్ అయింది that this person is having the qualities, డబ్బుకు కావాల్సిన అర్హతలు ఈ మనిషిలో ఉన్నాయి అన్న సంగతి ప్రూవ్ అయింది. కాబట్టి ఇంకా వస్తుంది అనమాట. అంటే ఇక్కడ కొంచెం స్లాంగ్గా చెప్పాలంటే ఈ అమ్మాయి కాకుండా ఈ అమ్మాయి అక్కచెల్లెళ్ళు ఫ్రెండ్స్ అందరూ పోతున్నారు అనమాట.
హ్మ్. ఆ!
ఆ టైపులో అంటే ఈ అమ్మాయి ఒక్కతే పోలే, వెనకాల అక్క చెల్లెళ్ళు, కజిన్స్, ఫ్రెండ్స్ అందరు అందరు అమ్మాయిలు ఆడంటే పడుతున్నారు అనమాట.
హ్మ్.
Because is having qualities of every girls like.
హ్మ్.
అంటే ప్రతి గర్ల్కి అరే ఇలాంటి వాడు ఉంటే బాగుంటుంది అంటే సినిమా యాక్టర్ అని పిల్లలు అమ్మాయిలు బొమ్మలు పెట్టుకున్నాడు ఇద్దరు, పోస్టర్స్ గీస్టర్స్ ఉండే మా జమానాలో, ఇప్పుడు అన్ని మొబైల్లో.
హ్మ్. అవును.
సో హృతిక్ రోషన్ గ్రీక్ వీరుడు, లేదా అల్లు అర్జున్ స్టైలిష్ స్టార్, అట్లా.
హ్మ్.
So girls become crazy about them. అట్లా money కూడా becomes crazy about this person if you are having that qualities. So ఆ క్వాలిటీస్ ఏంటి ఎలాంటి అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో మళ్ళీ మాట్లాడుకుందాం మనం.
హ్మ్.
కానీ ప్రస్తుతానికి ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, money దాని వెనకాల పరిగెడితే రాదు, దానికి కావాల్సిన క్వాలిటీస్ మనలో కనుక పొసెస్ చేస్తే అదే ఆటోమేటిక్గా మన వెనకాల పరిగెత్తుకు వస్తుంది. That is what the quote means.
చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు సార్. క్లారిటీ వచ్చిందనమాట.
ఆ క్వాలిటీస్ అనేది మన దగ్గర ఉండాలి. అప్పుడు నిజంగానే డబ్బు అనేది మన వెనకాల వస్తుంది. ఎక్కువ అంటే దాని వెనకాల మనం పడకుండా ఆ క్వాలిటీస్ డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా వస్తుందని ఈ ఎపిసోడ్లో ఒక సమరీ అనమాట. అది కాకుండా ఆ క్వాలిటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది సార్ చెప్పినట్టు ఈ ఎపిసోడ్స్ ఓన్లీ కోట్స్ వరకు మాత్రమే. ఫ్యూచర్లో ఆ కోట్స్ గురించి ఆ మనం డబ్బుని నిల నిల ఎలా నిలబెట్టుకోవాలన్నది కానీ, లేదంటే ఒక ప్యాసివ్ ఇన్కమ్ ఎలా క్రియేట్ చేయాలన్నా కానీ, అంతేకాకుండా ఈ ఎపిసోడ్లో అనుకున్నట్టు ఆ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలన్నా కానీ అన్నీ కూడా ఫ్యూచర్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. దానికోసము మీరు తప్పకుండా మన హిట్ టీవీ money సబ్స్క్రైబ్ చేయాలి. అంతేకాకుండా ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.